హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో ఆరాధ్య ప్రమోదుల ప్రేమ కథ వింటున్నాము. ఈ స్టోరీలో నెక్స్ట్ పార్ట్కి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. డబుల్ బెడ్రూమ్ రూమ్, కిచెన్, దేవుడి గది, హాల్, సింపుల్గా ఉంది ఆ ఇల్లు. అండ్ అందంగా కూడా ఉంది. పర్వాలేదు, మనిషి చూడడానికి అదోలా ఉన్నా ఇల్లు మాత్రం చాలా నీట్గానే ఉంచుకున్నాడు అని మనసులో అనుకుంది ఆరాధ్య. ఆమె అక్కడే నిలబడి చుట్టూ చూస్తూ ఉండడం గమనించి, ఏంటి ఆరాధ్య, ఏదో పరాయి ఇల్లు అన్నట్లు అక్కడే ఆగిపోయావు, రా అంటూ ఆమె చెయ్యి పట్టి లోపలికి తీసుకుని వెళ్ళి ఇల్లు మొత్తం చూపిస్తూ ఉన్నాడు ప్రమోద్. అతని వెంట వెళుతూ అతనే చూస్తూ ఉంది ఆరాధ్య. చూడ్డానికి బాగానే ఉన్నాడు, నాతో తప్ప అందరితోటి బాగానే మాట్లాడుతూ ఉన్నాడు, పద్ధతి గల మనిషి అని అర్థమవుతుంది. కాదు అనడానికి కారణమేమీ కనిపించడం లేదు. కానీ ఇతన్ని ఇంకా కొంచెం స్టడీ చేయాలి. అలాగే నా మనసులో ఫీలింగ్ కూడా తనకి చెప్పి నాకు ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు అని నేను చదువుకోవాలని చెప్పాలి. ఆ తర్వాత అతని నిర్ణయాన్ని బట్టి ఏం చేయాలి అన్నది నిర్ణయించుకోవచ్చు అని మనసులో అనుకుంటూ ఉంది ఆరాధ్య. ఇల్లు మొత్తం ఆమెకు చూపించడం అయిపోవడంతో ఎక్కడ ఏముందో క్లియర్గా తెలిసింది కదా, ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో, నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళాడు ప్రమోద్. అతను ఉన్న గదిలో అడుగు పెట్టాలి అని అనిపించక హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచనలో మునిగిపోయింది ఆరాధ్య. ఆమె అలా ఆలోచనలో ఉండగానే రెడీ అయి వచ్చి ఆమెకి చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రమోద్. కొత్త ప్రదేశం, పరిచయం లేని మనుషులు, అలవాటు లేని పద్ధతులు, కొంచెం చిరాగ్గా అనిపించడంతో వంట కూడా చేసుకోవాలని అనిపించక అలానే బోర్గా ఫీల్ అవుతూ కాలాన్ని గడుపుతూ ఉంది ఆరాధ్య. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. ఆ బెల్ ఆరాధ్య గుండెల్లో దడ పుట్టించింది. వామ్మో, ఈ రాక్షసుడు ఆఫీస్లో పని చూసుకుని త్వరగా వచ్చేసాడా ఏంటి? అదే గనక జరిగితే ఇంటికి వచ్చాడు అంటే కాపురం మొదలు పెడదామా అంటూ ఒకటే నర్స పెట్టి మరీ చంపుకు తింటాడు అని మనసులో భయపడుతూనే మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది ఆరాధ్య. అక్కడ ఆమె ఎదురుగా కనిపించిన వ్యక్తిని చూసి రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంది. మేడం, ఫుడ్ డెలివరీ చెప్పాడు ఆ వ్యక్తి. ఏంటి ఫుడ్ డెలివరీనా? కానీ నేను ఏ ఫుడ్ ఆర్డర్ చేయలేదే అయోమయంగా అడిగింది ఆరాధ్య. ఆరాధ్య అంటే మీరేనా అనుమానంగా అడిగాడు అతను. హా నేనే అంది ఆమె. అయితే ఫుడ్ డెలివరీ మీకే మేడం, సార్ ఆర్డర్ చేశారు చెప్పాడు డెలివరీ బాయ్. అప్పుడే ఆరాధ్య ఫోన్ రింగ్ అయింది. చేతిలో ఉన్న తన ఫోన్ వైపు చూసి ఎవరిది ఈ కొత్త నెంబర్ అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది ఆమె. ఆ హలో ఆరాధ్య, నీకు అక్కడంతా కొత్త కదా, I think నువ్వు వంట కూడా ఏమీ చేసుకుని ఉండవు, అందుకనే ఫుడ్ ఆర్డర్ చేశాను, వస్తుంది తీసుకో. అవతల నుంచి కంగారుగా వచ్చింది ప్రమోద్. బహుశా వర్క్ బిజీలో ఉన్నట్లున్నాడు, చాలా కంగారుగా మాట్లాడుతున్నాడు అతను అని మనసులో అనుకుని ఓకే వచ్చింది తీసుకుంటున్నాను అని చెప్పింది ఆమె. డెలివరీ బాయ్కి నవ్వు వచ్చింది. కాల్ కట్ చేసి ఆర్డర్ తీసుకుని ఎంత అని అడిగింది ఆరాధ్య. సార్ ఆల్రెడీ పే చేసేసారు మేడం చెప్పాడు అతను. ఓకే, కానీ మీరు నన్ను చూసి ఎందుకు నవ్వారో తెలుసుకోవచ్చా అడిగింది ఆరాధ్య. అయ్యో I'm very sorry madam, మిమ్మల్ని చూస్తుంటే కొత్తగా పెళ్ళైన వారిలా ఉన్నారు. సార్కి మీ మీద ఉన్న ప్రేమ చూసి నవ్వు వచ్చింది అంతే మేడం. ఎంత బిజీలో ఎంత బిజీ వర్క్లో ఉన్నా సరే మీరు వంట చేసుకోరు అని ఆయన గెస్ చేసి కనీసం ఆ విషయం మిమ్మల్ని అడిగి కన్ఫర్మ్ కూడా చేసుకోకుండా మీకోసం ఫుడ్ ఆర్డర్ చేశారు. అంటే మిమ్మల్ని సార్ చాలా బాగా అర్థం చేసుకున్నారు కదా మేడం, అందుకే ముచ్చటగా అనిపించి చిన్నగా నవ్వాను, అంతే తప్ప వేరే విధంగా కాదు మేడం చెప్పాడు డెలివరీ బాయ్. ఆ మాటతో ఆలోచనలో పడింది ఆరాధ్య. It's okay, మీరు వెళ్ళండి అని అతన్ని పంపించేసి, నిజంగానే తను నన్ను అంత బాగా అర్థం చేసుకున్నాడా? అలా అర్థం చేసుకునేవాడైతే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని తెలిసి ఎందుకు చేసుకున్నాడు? కనీసం పెళ్లికి ముందు ఒక్కసారైనా కలిసి నాతో మాట్లాడవచ్చు కదా. అలా మాట్లాడితే ఇప్పుడు నేను ఇలా బాధపడుతూ అతని ఇంట్లో ఉండవలసిన అవసరం ఉండేది కాదు కదా. పెళ్ళి అంటే ఏ ఆడపిల్లకైనా చాలా కలలు ఉంటాయి. కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులని, ఎంగేజ్మెంట్ అని, ఇంకా ఏవేవో ఫార్మాలిటీస్ ఉంటాయి. కానీ నా లైఫ్లో అలాంటివి ఏవీ జరగలేదు. నాకే తెలియకుండా నా పెళ్లి ఏర్పాటు చేసి ఎక్కడో చదువుకుంటూ ఉన్న నన్ను తీసుకువచ్చి డైరెక్ట్గా పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు. కన్న తల్లిదండ్రులకే నాకు ఈ పెళ్ళి ఇష్టమో కాదో అడగాలని అనిపించలేదు. ఇంకా బయట వ్యక్తి అతనికి మాత్రం ఏమైనా అడగాలనిపిస్తుందిలే, ఏం తెలుసుకోవాలనిపిస్తుంది? ఆస్తి, అందమైన అమ్మాయి తన జీవితంలోకి వస్తూ ఉంటే ఎవరైనా ఎందుకు కాదు అనుకుంటారు? ఇతను కూడా అంతే అనుకుంటా అని ఒక నిర్ణయానికి వచ్చేసింది ఆరాధ్య. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయ్యింది. ఈసారి ఆ ఫోన్ చేసింది ఆమె ఫ్రెండ్ గ్రీష్మ. కాల్ లిఫ్ట్ చేసి, ఆ గ్రీష్మ చెప్పవే అంది ఆరాధ్య. కొత్త పెళ్లి కూతురివి, ఏమైనా విశేషాలు ఉంటే నీ దగ్గర ఉంటున్నాయి కాబట్టి చెప్పవలసింది నువ్వే, నేను కాదు పాప. ఇంతకీ ఎలా జరిగింది మీ ఫస్ట్ నైట్? డైరెక్ట్గా విషయంలోకి వచ్చేసింది గ్రీష్మ. ఫస్ట్ నైటా గడిది గుడ్డ మీద చెయ్యి వేస్తే చెయ్యి విరిచి పొయ్యిలో పెడతాను అనుకుని ఫిక్స్ అయిపోయిన బాబు ముందే జాగ్రత్త పడినట్లున్నాడు. నాకు దూరంగా ఉంటున్నాడు. కనీసం నా నీడని టచ్ చేసే సాహసం కూడా చేయడం లేదు గర్వంగా చెప్పింది ఆరాధ్య. అంటే మీ మధ్య ఎలాంటి టచింగ్లు జరగలేదా? ఒకంత నిరుత్సాహంగా అడిగింది గ్రీష్మ. జరగలేదా అంటే ఒకటి రెండు మూడు సార్లు ముద్దు పెట్టాను, అది కూడా అనుకోకుండానే, కావాలని ఏమీ పెట్టలేదు అంది ఆరాధ్య. ఏంటి నువ్వు మధ్య ముద్దు పెట్టినా ఆ బాబు ముడుచుకుని మూలన పడుకున్నాడా? అంటే ఇదేదో ఆలోచించవలసిన విషయమే సాగదీసింది గ్రీష్మ.
ఇందులో ఆలోచించడానికి ఏముంది? నా గురించి ముందే తెలిసి నేనంటే భయపడి అలా దూరంగా ఉండవచ్చు కదా అంది ఆరాధ్య. నీ మొహమే నీ మొహం, నువ్వేమైనా పెద్ద రౌడీవి అనుకుంటున్నావా? నీ మీద చెయ్యి వేసే ధైర్యం వాడు చేయలేకపోవడానికి? నాకు తెలిసి దీని వెనక రెండు కారణాలైతే ఉండవచ్చు, డిటెక్టివ్లా కాన్ఫిడెంట్గా చెప్పింది గ్రీష్మ. ఏంటి ఆ రెండు కారణాలు ఏంటవి? అనుమానంగా అడిగింది ఆరాధ్య. రీజన్ నెంబర్ వన్, నువ్వంటే వాడికి ఇష్టం లేకపోవడం. అండ్ రీజన్ నెంబర్ టూ, వాడు అదొక రకం అయి ఉండడం అంది గ్రీష్మ. ఆ మాటతో ఆలోచిస్తూ అతని మాటలు ప్రవర్తన చూస్తుంటే నేనంటే ఇష్టంలాగానే కనిపిస్తుంది అంది ఆరాధ్య. అయితే డౌటే లేదు, వాడు ఖచ్చితంగా మూడో రకమే తేల్చేసింది గ్రీష్మ. మూడో రకం అంటే? నుదురు చిట్లిస్తూ అయోమయంగా అడిగింది ఆరాధ్య. అయ్యో తింగరదానా, నీకు ఇది కూడా తెలీదా? మూడో రకం అంటే అమ్మాయిలను కాకుండా అబ్బాయిలను ఇష్టపడే రకం అంది గ్రీష్మ. ఆ మాటతో అవునా అంటూ నోరు తెరిచింది ఆరాధ్య. ఆమె బ్రెయిన్లో ఇప్పుడు వేల వేల ప్రశ్నలు తిరుగుతూ ఉన్నాయి. ఇది వరకటి అతని ప్రవర్తన అంతా ఒక్కసారి తలుచుకుంటే ఆమెకి తేడాగానే అనిపిస్తుంది. ఒకసారి ప్రమోద్ సిగ్గుపడుతూ చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు అనే పాటకి అమ్మాయిలా మెలికలు తిరుగుతూ నాట్యమాడుతున్నట్లు ఊహించుకుంది. వెంటనే తు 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 అంటూ వీపు మీద చరుచుకుని, ఏంటి నా బ్రతికిలా అయిపోయింది? అసలే ఇష్టం లేని పెళ్ళి అనుకుంటే అందులోనూ ఒక గేనిచ్చి నాకు పెళ్లి చేశారా? అందుకేనా పెళ్లికి ముందు అసలు మా ఇద్దరికి కలిసే అవకాశం కూడా ఇవ్వలేదు అంటూ నోరు తెరిచింది ఆరాధ్య. అబ్బా ఆరాధ్య, నువ్వెందుకే అంతలా ఫీల్ అయిపోతున్నావు? ఈ పెళ్ళంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫీల్ అవ్వాలి, కానీ నీకు ఎలాగో ఈ పెళ్ళంటే ఇష్టం లేదు కదా, కాబట్టి నువ్వు హ్యాపీగా పార్టీ చేసుకోవచ్చు అంది గ్రీష్మ. హ్యాపీనా? దేనికే? నా మొగుడు గే అయినందుక? పళ్ళు నూరుతూ అడిగింది ఆరాధ్య. అయ్యో ఆరాధ్య, ఇప్పుడు నీకు పెళ్ళంటే ఇష్టం లేదు, అతనితో కాపురం చేసే ఉద్దేశం అసలే లేదు. అప్పుడు అతని గే అయితే నీతో ఎప్పటికీ కాపురం చేయలేడు కదా. సో నువ్వు అతని ఇంట్లో హ్యాపీగా నీకు నచ్చినట్లు ఫ్రీగా ఉండవచ్చు. పైగా ఏదో ఒక రకంగా అతన్ని ఒప్పించుకుని, ఒప్పుకోకపోతే అతను గే అని అందరికీ చెప్పేస్తానని అంటూ బ్లాక్మెయిల్ చేసి అయినా సరే నువ్వు కాలేజీలో జాయిన్ అయ్యావా అంటే నీ డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ విషయం అందరికీ చెప్పి అతని నుండి నువ్వు విడాకులు తీసుకుని నీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు అంటూ ఒక చెత్త సలహా పాడేసింది గ్రీష్మ. ఆ మాట విన్న ఆరాధ్యకి ఒక్కసారిగా ఆనందం వచ్చేగా, నిజమే కదా, నేను అసలు ఇలానే ఆలోచించలేదు. అంటే ఇంకా నాకు చదువుకి ఎలాంటి ఆటంకము ఉండదు, అలానే ఆ ప్రమోద్ నుంచి కూడా ఏ ప్రాబ్లము రాదు అని ఆనంద ఆనందపడిపోతూ ఉంది ఆమె. సరిగ్గా అప్పుడే పెద్ద శబ్దం చేస్తూ తెరుచుకుంది ఆ ఇంటి డోర్. దాంతో అటువైపు చూసిన ఆరాధ్యకి కోపంతో రగిలిపోతూ తననే చూస్తూ కనిపించింది శ్రావ్య. వామ్మో, ఈ పిచ్చిదేంటి సరాసరి ఇంటికి వచ్చేసింది? అసలే ఇంట్లో నా మొగుడు కూడా లేడు. ఇప్పుడు ఈ సమయంలో ఇది నన్ను ఏం చేస్తుందో ఏంటో, పైగా మా మాటలు కూడా విన్నట్లుంది, కోపంగా చంపేసేలా చూస్తుంది అని మనసులో భయపడుతూ గుటకలు మింగుతూ ఆమెనే చూస్తూ ఉంది ఆరాధ్య.
అంతేకాని ఇందులో ఒక ప్రాబ్లం కూడా ఉంది అంది గ్రీష్మ. కానీ ఆమెకి ఆరాధ్య ఎటువంటి సమాధానం చెప్పలేదు. ఒక విధంగా ఆ మాట ఆరాధ్య చెవులను చేరనే లేదు. ఏ ఆరాధ్య ఉన్నావా పిలిచింది గ్రీష్మ. ఆ గ్రీషు, నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి తన వైపు కోపంగా చూస్తున్న శ్రావ్యని చూస్తూ ఏంటి ఇలా వచ్చావు అని అడిగింది ఆరాధ్య. నీతో మాట్లాడాలి ఏడుపు గొంతుతో అంది శ్రావ్య. ఇప్పుడు నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, చాలా ఆకలిగా ఉంది నాకు, భోజనం చేయాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళి ప్రమోద్ ఉన్నప్పుడు రా అంది ఆరాధ్య. లేదు ఇప్పుడే మాట్లాడాలి, ప్రమో ఉన్నప్పుడు తన ముందు నేను ఇలా మాట్లాడలేను, నీతో ఒక విషయం గురించి తేల్చుకోవాలి సీరియస్గా అంది శ్రావ్య. ఏంటి తేల్చుకోవాలా? ఏం తేల్చుకుంటావు? కళ్ళు చిన్నవి చేసి భయంగా ఆమెను చూస్తూ అడిగింది ఆరాధ్య. ఆరాధ్య గ్రీష్మ అనుకున్నట్లు ప్రమోద్ గేనా? శ్రావ్య ఆరాధ్యతో ఏం తేల్చుకోవడానికి వచ్చింది? ఇప్పుడు ఆమె ఆమె చేతిలో ఆరాధ్య పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.